హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్. చాలామంది ఛానల్ చూసినా కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్. అయితే ఈరోజు అప్డేట్ ఏంటంటే, ఆర్జీవి అంటే రాంగోపాల్ వర్మ, ఇతని గురించి తెలియని వాళ్ళు అంటే ఎవరు ఉండరు. అయితే ఆర్జీవి గారు గత 5 సంవత్సరాల్లో డబ్బులకి కక్కుర్తిపడి వేరే వీళ్ళ మీద కమ్మరాజ్యం, కార్పొరేట్లు, వ్యూహం, శపథం ఇలాంటి సినిమాలు తీసి ప్రజల దగ్గర నుంచి ఎంతో వ్యతిరేకతని మూటగట్టుకున్నాడు. అయితే ఇది అందరూ తెలుసు, అతను మనీ తీసుకున్నాడని, ఇలాంటి సినిమాలు తీయడానికి మనీ తీసుకోవడం అనేది చాలా దురదృష్టకరం. కానీ ఇతను తీసుకొని ప్రతిపక్షం ఉన్న పార్టీ మీద దుష్ప్రచారం చేయడానికి ఒక సినిమా ఫీల్డ్ని ఎంచుకోవడం ఒక గొప్ప అవకాశంగా తీసుకున్నారు గత ప్రభుత్వం. అయితే ఆర్జీవి గారికి కోట్లు కోట్లు ముట్టి అనేది వాస్తవం. అయితే ఈరోజు ఆర్జీవి గారిని ఒక ఎఫ్ఐఆర్ ఇచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. అది అనేది మీరు ఈ పక్క వీడియోలో చూడొచ్చు. సో అంతేకాకుండా ఆర్జీవి గారు ఎప్పుడు అరెస్ట్ అవుతారనేది ఇంకొద్ది నిమిషాల్లో తెలియబోతుంది. మనకు బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడే వచ్చిన విషయం. అయితే ఇదందరూ గమనించండి.
గురించి మనందరికీ తెలిసిందే.
ఆర్జీవి గారు ఇంకొక 24 అవర్స్లో
బాగా సీరియస్గా ఉన్న సమయంలో కూడా ఆయన ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు.
కటకటాలు లెక్క అయిపోతున్నారు.
ఎందుకంటే పోలీసులు ఇచ్చిన నోటీసులు ఇచ్చే సమయంలో కూడా ఆయన ఒక స్మైల్ ఇస్తూ దీన్ని నేను తెలుసు అన్నట్టుగా నోటీసులు ఇచ్చినప్పుడు కూడా స్మైల్తో వెళ్తే జరిగింది.
ఓకే ఫ్రెండ్స్, thank you. ఎవరైనా సరే డబ్బులకి కకృతి పడి ఇలాంటి చేస్తే రాబోయే రోజుల్లో ఇలాంటి జరుగుతాయి అనేది ప్రతి ఒక్కరూ గ్రహించవలసిన విషయం.
సంబంధించి నోటీసులు ఇచ్చే సమయం.
Okay friends, thank you.